గారెల కోసం ఫస్ట్ పప్పు మినప్పప్పు నానబెట్టుకొని ఒక త్రీ అవర్స్ మూడు గంటల సేపు నానబెట్టుకొని కడుక్కు కడిగేసి గ్రైండ్ చేసుకొని కొద్దిగా ముద్దగా పెట్టుకోవాలి. ముద్దగా పెట్టుకుంటే లేకపోతే నూనె ఎక్కువ లాగేస్తుంది. వేసుకొని బాగా కలుపుకొని ఒక పాల కవర్ తీసుకొని పాల కవర్ మీద అయితే నీట్గా వస్తాయి, అంటుకోకుండా చేసుకోవచ్చు. నేనైతే పాల కవర్ మీద చేసి పెడతాను, నీట్గా వస్తాయని. బాణాల్లో వేడి నూనె కాసిన తర్వాత వేసుకోవాలి కదా. ఈ అయ్యి నాలుగు ఇలాగ ఎర్రగా వేగిన తర్వాత కొద్దిగా తీసుకుంటే బాగుంటాయి టేస్టీగా. గారెలు వేడిగా వేడి వేడి గారెలు చికెన్తో ముంచుకొని తింటే చాలా జ్యూస్లో చాలా బాగుంటాయి టేస్టీగా.